హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Sakhi Diaries. ఇవాళ వీడియో వచ్చేసి చాలా మంది నిల్వ పచ్చళ్ళు ఎలా పెట్టాలి అక్క అని అడుగుతున్నారండి. ఆల్రెడీ నేను మామూలుగా ఆవకాయ పచ్చడి చూపించాను, అలాగే ఉసిరికాయ పచ్చడి చూపించానండి. ఇంకా ఈ రోజు వచ్చేసి గుర్తుపట్టండి, నోట్లో నీళ్లు ఉడుతున్నాయంటే ఏ పచ్చడి చూపిస్తున్నాను?
నిమ్మకాయ పచ్చడి.
నిమ్మకాయ పచ్చడి. సో ఈ నిమ్మకాయ పచ్చడి 6-7 నెలలు బయట పెట్టుకున్నా కూడా చెడిపోదండి. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే 1 ఇయర్ కంపల్సరీగా ఉంటుంది. సో అలాంటి నిమ్మకాయ పచ్చడిని చూపిస్తున్నానండి. నిజంగా నిమ్మకాయ పచ్చడి అంటే ఎంతమందికి నోరు ఊరుదండి. నాకైతే అనుకుంటుండగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
అవును.
అలాంటి రెసిపీ అనమాట. జనరల్ గా నేను ఏ రెసిపీ చూపించినా కూడా మా అక్కది, మా వదిన వాళ్ళది, అలాగే మా మేనత్తది, ఇక మా అత్తయ్య పచ్చళ్ళు అలాగే చెప్పుకుంటూ చేస్తూ ఉంటాను కదా.
అవును.
ఈ రోజు స్పెషల్ గా వచ్చేసి మా అమ్మ రెసిపీ అండి ఈ నిమ్మకాయ పచ్చడి.
ఆ!
మా అమ్మ కూడా మా మేనత్త ఇద్దరు పచ్చళ్ళు ఎంత బాగా పెడతారంటే ఎక్సలెంట్ అండి, చాలా బాగా పెడతారు పచ్చళ్ళు, కొంచెం వెరైటీగా కూడా ఉంటాయి.
అవును. హ్మ్.
ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేసి పుట్టింటి జ్ఞాపకాలు, నిమ్మకాయ పచ్చడి, అలాగే వాటిలోకి టమాటా కాయలతో పప్పు, ఇంకా ఏంటి ఇక 2 సామెతలతో మనము వీడియో ముగిచ్చేద్దామండి. చాలా సింపుల్ రెసిపీస్, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? ఇక ఆలస్యం ఎందుకండి, let's start the video.
ఓకే. Yeah! Yeah! Fast.
ఇక ఫస్ట్ పప్పు చేయాలనుకుంటున్నాను కదండి, కాబట్టి ఒక రైస్ కుక్కర్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఇక వీటిలోకి ఎసురు వచ్చేసి 4 గ్లాసులు నీళ్లు తీసుకుంటున్నానండి. సో స్టవ్ వెలిగిస్తున్నాను. ఫస్ట్ మనం ఎసురు పెట్టుకుందామండి. అప్పట్లో పప్పు మా అమ్మ వాళ్ళు ఎలా చేసేది చూపిస్తున్నానండి.
ఓహ్!
ఎసురు పెట్టాను కదా.
ఈరోజు పప్పు అమ్మమ్మ, నిమ్మకాయ చట్నీ అమ్మమ్మనే. ఓహ్! నైస్.
సో ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఒక ప్లేట్ మూసేద్దాము. ఇప్పుడు కందిపప్పును కడుక్కొని వస్తానండి ఒక 2 సార్లు. చాలా మంది ఏమనుకుంటుంటారంటేనండి, పప్పు ఇలా పక్కకు చేస్తే చాలా గ్యాస్ వేస్ట్ అవుతుంది అని అనుకుంటారు కదా. నేనేమంటానంటే మనము కుక్కర్లో చేస్తే గాన చాలా మందికి గ్యాస్ ట్రబుల్ అనేది వస్తుంది. కాబట్టి ఇలా చేయటం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేది రావు. ప్లస్ పప్పు 2 రోజులు పక్కకు పెట్టు, చెడిపోదండి. నిజంగా అప్పట్లో ఎట్లా చేసేవాళ్ళంటే కుండ పెట్టేవాళ్ళు, మట్టి కుండ పెట్టేసి ఎసురు బాగా కాగిన తర్వాతనే పప్పు బ్యాళ్ళు కడిగి అందులో వేసేవాళ్ళు. నిజంగా ఆ టేస్ట్ వేరు. అంటే పొయ్యిల మీద పొయ్యిలో కట్టెలు పెట్టి పప్పు వండేది టేస్ట్ వేరు, ఇలాగా గ్యాస్ మీద వండినది టేస్ట్ వేరు. కానీ అప్పటి రుచులు పొందాలి అంటే గాన కొంచెంలో కాకపోయినా కొంచెమైనా రుచి మనం పొందాలి అంటే గాన ఇలాగా చేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాళ్ళు కూడా మీరు టైం వేస్ట్ అనుకోవద్దండి, త్వరగా ఉడుకుతున్నాయి. కాబట్టి మనం ఇలా కూడా చేసుకుంటే గాన మనకు టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఇప్పుడు నీళ్లు బాగా కాగుతున్నాయండి.
మనము ఇలా ఎసురు బాగా కాగేటప్పుడు ఇలాగా కందిపప్పు వేయాలండి. ఇట్లా వేయటం వల్ల మనకి ఏమన్నా ఒకవేళ రాళ్ళు అట్లా ఉంటే గాన చివరికి వెళ్ళిపోతాయి. కందిపప్పు అనేది ఇలాగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పట్లో రాళ్ళు ఏమి ఉండవండి, కాకపోతే అప్పట్లో మాత్రం ఇలా వేసేవాళ్ళు. సో ఇలా వేయటం వల్ల వాళ్ళకి చివరిలో ఒకటో రెండో రాళ్ళు కనపడేటివి. మామూలుగా కందులు నానబెట్టి ఇసురుకొని చేసేవాళ్ళు కదా, కాబట్టి ఇలా వేసేవాళ్ళు. ఇక కందిపప్పు వేసిన తర్వాత మనకు బ్యాల్ అనేది సెలసెలమని ఉడకాలండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే మీ దగ్గర వెన్న ఉంటే కాసింత వెన్న అయినా వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే గాన ఒక్క చుక్క నూనె వేసేసుకోండి. ఇక ఇప్పుడు కందిపప్పులోకి వచ్చేసి ఒక గుప్పెడు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. మీకు తగ్గట్టు కారం వేసేసుకోండి. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువగా తింటారనే ఉద్దేశంతో ఒక గుప్పెడు తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ పెద్దది ఇలాగా 4 పీసెస్గా తీసుకొని ఇలాగా కడుగుతున్నానండి. ఇప్పుడు పప్పు ఉడుకుబట్టింది, బాగా సెలసెలమని ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులో వేసేయాలి. ఇప్పుడు పప్పును బాగా ఉడకబెట్టుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా మనము కందిపప్పు 50% ఉడికిన తర్వాత వీటిలో పచ్చిమిర్చి, ఆనియన్ వేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే టమాటా కాయలు తీసుకోవాలండి. పూర్తిగా కాయలు లేకుండా, పూర్తిగా పండు లేకుండా కొంచెం దోరగా పండినేటివి ఇలాగా తీసుకోవాలన్నమాట. వీటిని కడిగేసుకొని మనము బొడ్డు దగ్గర కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలండి పప్పుకి. ఇలాగా 4 పీసెస్గా తీసుకొని మనం పప్పులో వేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలలో కూడా కొంచెం పురుగు వస్తుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలండి. సో ఇందులో వేసేస్తున్నాను. నేనైతే 2 మీడియం సైజు టమాటా కాయలను తీసుకొని కట్ చేసుకొని వేస్తున్నానండి. ఒక్కసారి వీటిని ఇలాగా కుదిస్తే గాన టమాటా కాయలు అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కిందికి పోతాయి, పప్పు బ్యాళ్ళన్నీ పైకి వస్తాయండి. ఇప్పుడు పప్పులోకి వచ్చేసి హాఫ్ సైజు నిమ్మకాయంత చింతపండు తీసుకున్నాను, ఇందులో వేసేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొంచెం కాడలతో వేస్తే గాన పప్పు చాలా రుచిగా ఉంటుంది. అలాగే వీటిలోకి వచ్చేసి ఎండు మెంతి ఆకు పొడి వేస్తున్నాను. హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఇక ఇప్పుడు పప్పులోకి అన్నీ వేసేసాం కదండి, ముక్కాలు భాగం అయిపోయినట్టే. ఇంకా పావు భాగం కావాలన్నమాట. అంటే మనము సిమ్లో పెట్టేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలండి. సో ఇక టైం పడుతుంది కదా, కాబట్టి మనం అంత లోపల నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలి అనేది చూసేద్దామా.
ఎస్.
నేనైతే ఈ నిమ్మకాయ పచ్చడికి 25 కాయలు తీసుకున్నానండి. వాటిలో 5 కాయలు పక్కకు పెట్టాను, 20 కాయలు కట్ చేద్దామనే ఉద్దేశంతో తీసుకున్నానండి. ఇక 5 కాయలు మాత్రము జ్యూస్కి ఉండేటట్టు తీసుకున్నాను. అలాగే మనం నిమ్మకాయలను కొనేటప్పుడు కూడా నిమ్మకాయ తోలు అంటే పైన చర్మము పల్చగా ఉండేటట్టు తీసుకోవాలి. ఇలాగ ప్రెస్ చేస్తే జ్యూసీ జ్యూసీగా ఉండేటట్టు తీసుకోవాలండి. ఇంకొక నిమ్మకాయ కూడా చూపిస్తున్నాను చూడండి శాంపిల్కి. ఇది చెయ్యి ఒత్తుతూ ఉంటే లోపలికి వెళ్తుంది కాబట్టి వీటిలో రసం అనేది ఉండదు. కొంచెం దోరగా పండిన నిమ్మకాయలను మాత్రమే ఈ పచ్చడికి తీసుకోవాలండి. చూసారా, ఇలాగా నిమ్మకాయలను తుడచడానికి ఒక పొడి క్లాత్ని తీసుకున్నాను. అలాగే ఎక్కడ తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. ఇలాగా మీకు ఒకవేళ నిమ్మకాయల మీద ఎక్కువగా మచ్చలు ఉన్నట్టుగా అనిపిస్తే గాన ఈ నిమ్మకాయను మనము జ్యూస్ పిండుకొని అందులో పోస్తున్నాం కదా, కాబట్టి వాటికి ఉపయోగించుకోండి. మొత్తము తడి లేకుండా తుడుచుకొని ఒక ప్లేట్లో వేసుకున్నానండి. ఇక అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కట్ చేయాలి కదా. సో కట్ చేయాలి అంటే గాన ఈలకత్తిని కూడా మనము ఒక ఒట్టి క్లాత్తోనైనా లేకపోతే టిష్యూ పేపర్తోనైనా తడి లేకుండా తుడుచుకోవాలి. అలాగే కట్ చేసిన పీసెస్ ఒక ప్లేట్లోకి వేసుకుంటాం కదా, ఆ ప్లేట్ కూడా నీట్గా తుడుచుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయను మనం అడ్డంగా కట్ చేయకూడదండి. పచ్చడికి ఎప్పుడే కానీ నిలువుగా కట్ చేయాలన్నమాట. సో నిలువుగా కట్ చేయటం వల్ల రసం అనేది పక్కకు పోదు, మనం వేసిన పదార్థాలన్నీ వాటికి పట్టుకునేటట్టుగా ఉంటాయి. అందుకని మనం కంపల్సరీగా నిలువుగానే పచ్చడికి కట్ చేసుకోవాలండి. సో ఇలాగా కట్ చేయాలన్నమాట. మనము వీటిని 8 పీసులుగానైనా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే గాన 4 పీసెస్గానైనా కట్ చేసుకోవచ్చండి. మనం ఇంట్లో తినేదాన్ని బట్టించి కట్ చేసుకోవాలన్నమాట. మా ఇంట్లో ఎక్కువగానే పచ్చడి బాగా తింటారు కాబట్టి నేను 4 పీసులే చేస్తున్నానండి. మీరు ఒకవేళ వేస్ట్ అవుతాయి అనుకుంటే 8 పీసులు చేసేసుకోండి, ఓకేనా? ఇలాగే మొత్తం అన్ని నిమ్మకాయలను కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక మొత్తం అన్నింటినీ కట్ చేసామండి. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడికి మెయిన్గా ఏంటంటే గాన విత్తనాలను అన్నింటినీ తీసేసుకోవాలండి. ఇలాగా తీసుకోవాలన్నమాట. చూసారా, అటు ఇటు ఏమీ విత్తనాలు లేవు కదా, ఇలాగ అన్నింటికి తీసేసుకోండి. చూసారా ఎన్ని విత్తనాలు వచ్చాయో, అన్నింటికి తీసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మనము కట్ చేసిన ఒప్పలు ఒక బాక్స్లోకి తీసుకోవాలి కదా, ఆ బాక్స్ను కూడా మనం ఎండలో ఆరనివ్వాలండి. ఇక కొలత వచ్చేసి 6 కప్పులకి ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం వేసుకోవాలండి. కప్పుతో కూడా మనం కట్ చేసిన పీసెస్ని ఇలాగా కొలుచుకోవాలన్నమాట. సో మెజర్మెంట్స్ వచ్చేసి 6 కప్పుల ఒప్పలకి ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం అండి. అది కూడా ఇలాగ తల కొట్టి వేయాలన్నమాట ఉప్పు కారము. ఇక నెక్స్ట్ ఏం చేయాలంటే మనము వీటిలోకి రసం పిండుకోవాలి కదా. సో అలా రసము పిండుకోవాలి అనుకుంటే కనుక నిమ్మకాయని మనము అడ్డంగానే కట్ చేసుకొని పిండుకోవాలండి. ఇలాగండి, చూసారా.
ఇలాగా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? అలాగే అన్నింటినీ కట్ చేసి వీటిలోకి రసం పిండుతున్నానండి. నేను తీసుకున్నది 5 నిమ్మకాయలు కదా, 5 నిమ్మకాయల రసం ఇందులో పిండేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కాయలను అన్నింటినీ పిండేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిలోకి చిన్న స్పూన్తో ఒక్క స్పూను పసుపు వేసేసాను. అలాగే 6 కప్పులకి 1 కప్పు ఉప్పు, 1 కప్పు కారం అన్నాను కదండి. ఉప్పు కూడా మనము చేతితో తీసుకొని ఇలాగా తల కొట్టినట్టు ఇలాగా అనాలండి ఉప్పుని. సో ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక పచ్చడిలో వేసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిలోకి మనము మెంతులు వేయించుకోవాలి, జీలకర్ర వేయించుకోవాలి కదండి. కాబట్టి స్టవ్ వెలిగించాను, ఒక బాండీ పెట్టాను, సిమ్ములో పెట్టుకొని ఒక్క స్పూను మెంతులు వేసేస్తున్నాను. మెంతులు కూడా దగ్గరగా ఉండి వేయించుకోవాలండి మనము. మెంతులు 80% వేగిన తర్వాత ఒక్క స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలండి. ఎందుకంటే గాన మెంతులు నిదానంగా వేగుతాయి, అలాగే మంచి సువాసన కూడా రావాలి. కాబట్టి 80% తర్వాతనే మనము ఈ జీలకర్ర వేసి వేయించుకోవాలండి. సో స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇవి చల్లబడే లోపల మనము మిక్సీ పట్టుకోవాలి కదా, మిక్సీని కూడా మనము ఎండలో ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. ఇక చల్లబడ్డాయి, ఒక మిక్సీలోకి వేసేసుకుందాము. సో వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి మనము. ఇప్పుడు వీటిలో పసుపు, ఉప్పు వేసాం కదా, అలాగే నిమ్మరసం కూడా వేసాం కదండి. ఇప్పుడు వీటిని ఒక్కసారి ఇలాగా కుదించాలండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గరిటెని తీసుకొని గరిటెని కూడా నీట్గా తుడుచుకోవాలండి. ఇప్పుడు మనము ఒప్పులను సమానంగా అనుకోవాలండి, కొంచెం ఒత్తినట్టు అనాలి. సో ఇలాగనమాట. ఇక వీటిలో మెయిన్ టిప్ ఏంటంటే గన మనకు నిమ్మకాయ చేదుగా లేకుండా అలాగే నజురుగా లేకుండా ఉండాలి అంటే గన ఒక్క స్పూన్ చక్కెర వేయాలండి. బయట కొన్న వాటిలాగా ఉంటుంది. సో చక్కెర వేయటం వల్ల మనకు టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వచ్చాం కదా, సో మిక్సీ పట్టుకొని వచ్చిన మిశ్రమంని ఇందులో పైన ఇలాగా వేయాలండి. చక్కెర మీదనే జీలకర్ర మెంతులు పట్టిన మిశ్రమము ఇలాగా వేయాలి. ఇప్పుడు మనము ఒప్పలని కొంచెం ఇలాగా ఒత్తాలండి. మళ్ళీ బయటికి ఎల్లుకోకుండా ఒప్ప కొంచెం ఒతికెలబడినట్టు ఒత్తాలన్నమాట. ఇక జీలకర్ర మెంతి పొడి వేసిన తర్వాత మూత పెట్టేయాలండి. మరుసటి రోజు మళ్ళీ ఇలాగ ఒక్కసారి కలియబెట్టేసి ఒప్పలను అన్నింటినీ ఒత్తినట్టు అనేసి మూత పెట్టేయాలండి. ఈ విధంగా మనము 10 రోజులు చేయాలి. రోజుకొక్కసారన్నా కలబెట్టాలండి. కలియబెట్టడం ఒకవేళ మీరు గరిటెతో కలియబెట్టకపోయినా కూడా కుదిచ్చినట్లు ఇలాగా అంటే గన సరిపోతుంది.
మనము 10 రోజులు పెట్టడం వలన నిమ్మకాయకు అనేది ఉప్పు, అలాగే మెంతి పొడి, జీలకర్ర పొడి, చక్కెర బాగా పట్టుకుంటాయండి. సో ఇలాగా చేసుకోవాలన్నమాట. ఇక నిమ్మకాయ తొక్కలు వేస్ట్ కాకుండా నేను ఒక కవర్లో వేసేస్తున్నాను. వీటి వల్ల యూజెస్ ఎలా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. చూసారు కదండి నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టాలి అనేది క్లియర్గా చూపించాను కదా. ఇప్పుడు ఇక నిమ్మకాయ పచ్చడిలోకి పోపు వేసుకుందామండి. అలాగే కారం ఎంత వేయాలి అనేది కూడా చూపిస్తాను. ఇక స్టవ్ వెలిగించాను, ఒక బాండీ పెట్టాను. అలాగే నిమ్మకాయ చట్నీలోకి వచ్చేసి నేను ఆయిల్ మాత్రము వేరుశనగ నూనె వాడుతున్నానండి. సో ఒక కప్పు పోస్తున్నాను అనమాట. ఏ కప్పుతో మనం కొలత తీసుకున్నామో అదే కప్పుతోనే ఆయిల్ తీసుకున్నానండి. ఒక కప్పు వేరుశనగ నూనె వేసేసాను. ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాము. ఆయిల్ కాగిన పాటనే మనం పోపు ఎప్పుడు వేసుకోకూడదండి. ఒక్క 2 నిమిషాలు ఆగిన తర్వాత మనం పోపు వేసుకోవాలండి. పోపులోకి వచ్చేసి ఒక్క స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2 ఒట్టిమిరపకాయలు ఇలాగా కట్ చేసి వేసానండి, ఇందులో వేసేస్తున్నాను. ఇక ఇందులోనే పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నానండి. ఓకేనండి, ఒక్కసారి బాగా కలబెట్టి ఇప్పుడు పోపు బాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ బాండీని కిందికి దించేసుకుందాము.
ఏంటి ఇద్దరు సేమ్ శారీస్ కట్టారా?
అవును, నిమ్మకాయ పచ్చడి కదా,
ఓ, జేజీ బాగా సూట్ అవుతుంది కదా జేజీ?
నాది కూడా సెట్ అవుతుంది.
సరే, నిమ్మకాయ పచ్చడి కాబట్టి ఆ కలర్ వేసుకున్నావా?
అవుమ్మా,
సోనీ, ఇక ఫస్ట్ మనం పోపు వేసేసాం కదా. కొంచెం ఆయిల్ గోరువెచ్చగా ఉండంగానే మనం ఏ కప్పుతో కొలత తీసుకున్నామో అదే కప్పు నిండా కారం పొడి తీసుకున్నాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొంచెం గోరువెచ్చగా ఉండంగానే మనం కారం వేయాలండి. ఇలా వేస్తే గాన మనకు కారం అనేది మంచి కలర్ వస్తుంది. ప్లస్ పచ్చడి అనేది కూడా మంచి కలర్లో ఉంటుంది, మనకు బాగా తినాలనిపిస్తుంది. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఆయిల్ ఇలాగా కారం వేసేసి ఇందులో కలుపుకోవాలండి.
జేజీ నీకు ఇష్టమా నిమ్మకాయ పచ్చడి?
చేసుకుందామని అనుకుంటుంటే మీరు నానబోసినారు
అవునా? ఏంటి?
నిమ్మకాయ. నానేసి 10 రోజులు అయింది.
10 రోజులైందా? ఆహా.
ఓకేనండి, ముందు ప్రాసెస్ అంతా ఎలా పెట్టుకోవాలి అనేది నీట్గా చూపించాను కదా. ఇక ఈ రోజు మాత్రం 10వ రోజు. సో ఈ రోజే మనం ఆయిల్ పోసేసుకోవాలి. కాబట్టి చూడండి ఎంత ఒప్ప మెత్తగా అయిందో, ఇలాగా ఉండాలన్నమాట. బాగా ఊరిపోయింది, ఒప్పకు ఉప్పు పట్టుకునింది, అలాగే మెంతిపిండి, జీలకర్ర పొడి అన్నీ పట్టుకున్నాయన్నమాట. ఇక నజరు ఉడకకుండా చక్కెర కూడా వేసాం కాబట్టి చూడండి ఇలాగా ఉండాలన్నమాట. బాగా ఊరిపోయింది చూడండి, జిగురు చూడు ఎంత బాగా వస్తుందో చూసారా, ఇలాగా ఉండాలి.
ఎట్లా జేజీ, అంతేనా? ఇంకా ఉప్పు మెత్తబడాల్సిన అంతేనా?
అంటే
హ్మ్.
ఇక ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము ఆయిల్ గోరువెచ్చగా ఉండగానే కారం పొడి వేసినాము. ఇంకా బాగా చల్లగా అయిన తర్వాతనే వీటిలో కలుపుకోవాలండి. సో ఒక 5 నిమిషాలు వెయిట్ చేద్దాము.
జేజీ, నీకు ఇష్టమా నిమ్మకాయ కారం?
నిమ్మకాయ కారం ఇష్టమని నిమ్మకాయ చెరగట్టిన
<laughs> కాదు, నువ్వు నీకు వస్తుందా ఇది పెట్టడము?
నాకు ఇంకా బాగా వస్తుంది.
ఇంకా బాగా వస్తుందా? అయితే నువ్వు ఓ రోజు చేసి చూపించు. నీ కొలతలేంటి చట్నీవి?
నేను ఊరికే పోయడమే,
<laughs> కొలతలు లేదు, డైరెక్ట్ హ్యాండ్తో వేసేస్తావు.
నూనె పోసి కలిపి ఎత్తి పెడతాం.
ఆహా,
మామిడికాయ ఊరుండి లెక్కనే
ఏది?
నీకంటే బాగా చేస్తుందంట అని
నిమ్మకాయ ఊరుండి లెక్క,
అవునా?
చెప్తుంది వీడియోలో.
నువ్వెట్లా చేస్తావు అత్త?
నా మామిడికాయ ఊరుండి లెక్కనే కలుపుతాము.
అన్నీ ఒకేసారేనా? ఇంకొకటి కూడా సోని, ఇదే ఊరగాయనే మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొనైనా పక్కకు పెట్టేసుకొనైనా ఇది కారం కలపకుండానే కొంచెం పక్కకు తీసి పెట్టుకొని ఎప్పుడైనా మనకి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటుంది అనుకో, అలాంటప్పుడు కొంచెం ఉప్పు సప్పరించినా బాగుంటుంది.
ఉమ్.
అలాగే గర్భిణీ స్త్రీలకైతే గాన ఎక్సలెంట్గా ఉంటుంది ఈ పచ్చడి. వీటికి ఒక సామెత ఉంది సోని, ఉప్పులో వేసినటువంటి ఊరగాయకు అత్త చాటున ఉన్న కోడలికి తల్లి చాటున ఉన్న బిడ్డకి తిరిగే ఉండదు.
ఓకే. <laughs> అవునా? అవునా జేజీ, అవునా?
నిజంగా ఉప్పులో ఏ ఊరగాయ ఉన్నా కూడా చెడిపోదు.
చెడిపోతుంది.
అత్త చాటున ఉన్న కోడలు అంటే కన్నా అత్త ఏ విధంగా పాటిస్తారో కోడలు అదే విధంగా పాటిస్తే కన్నా జీవితం అనేది ముందుకు సాగుతుంది. అలాగే తల్లి కూడా బిడ్డను కంటికి రెప్పలాగా చూసుకుంటారు. 24 అవర్స్ ఏమంటారంటే భూమి గుండ్రంగా ఉంది అనే విధంగా తల్లి కూడా బిడ్డ చుట్టూరే తిరుగుతుంటారు.
ఉమ్. ఉమ్.
అలాగనమాట ఈ సామెత మా జేజనాయన చెప్పేవాడు ఎప్పుడు, అంటే అంత మంచిదన్నమాట ఈ ఊరగాయ.
అవునా?
సో అలా అసలు ఇందులో కలిపేద్దామత్త,
కలిపి
వేసిస్తాను, కలిపేసే.
అంతా తీ బాగా
ఒక గాజు బాటిల్ తీసుకొని వద్దున.
తీసుకురా. గాజు బాటలోకి వేస్తే
ఉమ్. విలువ ఉంటుందా?
బాగుంటుంది. అన్నం వేసి దీంట్లో అంతా తీసి కలుపుకోవచ్చు.
ఉమ్. కలుపుకుందామా ఈరోజు?
అన్నం కానీ
పెట్టేసింది మమ్మీ, ఆల్రెడీ ఉడికేసింది.
అంతేలే.
ఉమ్.
నిమ్మకాయ కారము ఇలా ఉండాలండి, ఇట్లా ఉంటే బాగుంటుంది, ఇట్లనే చేసుకోరు మీరు అని చెప్తాను.
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
ఇక నేనైతే గాజు బాటిల్లో వేసుకోవాలి అని అనుకుంటున్నాను కదా, కాబట్టి కాసేపు కొంచెం ఎండలో ఇలా పెట్టుకోవాలండి. మీరు ఒకవేళ ప్లాస్టిక్ బాటిల్లో వేసుకోవాలి అని అనుకున్నా కూడా కొంచెం సేపు ఎండలో ఇలా పెట్టాలన్నమాట. ఏ పచ్చడైనా తీసుకోవాలి అనుకుంటే గాన ఎండలో పెట్టాలి, ఓకేనా? మామూలుగా అయితే గాన నిమ్మకాయ పచ్చడి స్టీల్ వాటిలలో వేసుకోకూడదండి, గాజు వాటిలోనైనా ప్లాస్టిక్ వాటిలోనైనా వేసుకోవచ్చు. సో ఒకవేళ వీటిలో జిగురు మీకు తక్కువగా అయింది అని అనుకుంటే గాన కొంచెం నిమ్మకాయ రసం పిండుకొనైనా వేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే గాన ఆవకాయకు వేసినంత నూనె ఇందులో వేయము, కొంచెమే వేస్తాం. ఇప్పుడు ఒక గాజు బాటిల్లోకి వేసుకుందామండి.
అట్లా
బాబోయ్ తినాలనిపిస్తుంది మా. ఇంకా అన్నం రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్.
అన్నం రెడీ అయింది, పప్పు ఒకటి ఎనుపుకొని వస్తాను.
ఓకే,
కానీ సోని నిమ్మకాయ పచ్చడి చూస్తుంటే ఇంకోటి తినాలనిపిస్తుంది, ఏందో చెప్పు.
పెరుగన్నం కదా జేజీ, పెరుగన్నంలోకి బాగుంటుంది.
బాగుంటుంది. మజ్జిగ
మజ్జిగన్నం బేసికల్లీ. అవును, అది కూడా కరెక్ట్.
అసలు నిమ్మకాయ పచ్చడి చూస్తే గాన నిజంగా మా నాన్న అప్పట్లో పెరుగన్నం ఎలా తినేవాడో అది గుర్తుకొస్తుందండి. అదే చూపిస్తాను ఈరోజు, ఓకేనా?
ఓ అయితే ఈరోజు అమ్మమ్మ రెసిపీ నిమ్మకాయ.
ఈరోజు రెసిపీ తాతయ్య రెసిపీ, మా అమ్మ రెసిపీ, మా నాన్న రెసిపీ.
అవును. నైస్.
చూడండి, ఇలాగా స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇక ఈ పచ్చడి ఇప్పుడే రుచి ఉండదు, ఒక్క 3 రోజుల తర్వాత తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది పచ్చడి. 6-7 నెలలైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలరే మారదు. వీటి మీద కొంచెం గుడ్డ అయినా అంటే కాటన్ క్లాత్ అయినా కట్టుకోవచ్చు, లేదు అంటే ఒక రంధ్రాలున్న ప్లేట్ అయినా మూసుకోవచ్చు. ఓకేనా? సో ఫస్ట్ 3 రోజులు మాత్రం క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసి 3 రోజుల తర్వాత ఒక క్లాత్ అయినా కట్టుకోవచ్చు, లేదంటే కనుక ఒక రంధ్రాలున్న ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. ఓకే,
ఇది జేజీ బాగుందా? తిన్నట్టున్నావు కదా, సరిపోయిందా ఉప్పు కారం?
బాగుంది, సరిపోయింది.
సూపరా?
అసలు జిగురు చూస్తాను ఇక్కడ భలే కనపడుతుంది కదా.
అదే బాగుంది. అవును.
లేదబ్బా, ఈరోజు కంపల్సరీ మా నాన్న రెసిపీ చేయాల్సిందే. ఇక బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని ఎనుపుకొని వస్తాను. ఇక పప్పు ఎనుపుకొని వచ్చాను. వాటిలోకి పోపు పెట్టుకుందామండి. ఈ గరిట వచ్చేసి మా అత్తయ్యదనమాట, చాలా ఏళ్ళ నాటి గరిట అండి. ఇందులో పోపు వేసుకుందామండి. పప్పుకి అప్పుడు ఎట్లేసేవాళ్ళు తర్వాత
ఇట్లనే గంటలు పెట్టి నూనె వేసి పొట్టిమిరకాయ అన్నీ కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయ అన్నీ వేసి పెట్టవాల. ఇట్లా ఇట్లా ఇగో చూపిస్తా చూడు.
అటనా చూపి
ఇట్లా ఇట్లా
సౌండ్ చూసావా?
ఆ, వచ్చింది.
సరక్ సరక్ అని రావాలి అది.
రావాల.
అబ్బా పప్పు స్మెల్ చూడు.
ఇట్లా ఇట్లా రావాలా.
ఇది అలా పెట్టేయచ్చా? పెట్టేసేయచ్చా అట్లా?
సోని అనేది పప్పు గంటెను ఇట్లాగానే అంటివి కదా, అట్లా పెడితే మంచిదేనా అని అడుగుతుంది.
మంచిదే మళ్ళీ అది.
అదే ఇక పప్పుకు పోపు పెట్టేసాము, అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి పెరగన్నం చేసుకుందాము. అప్పటికప్పుడు పెరగన్నం. అన్నము కొంచెం ఇలాగా అంటే గాన మెత్తగా అవుతుందండి. పెరగన్నానికి ఎప్పుడే కానీ అన్నం మెత్తగా ఉంటే బాగుంటుంది అనమాట టేస్ట్. పెరగన్నానికి పెరుగు వేస్తున్నానండి.
హాఫ్ టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. వీటిలోకి ఆనియన్స్ వచ్చేసి మీడియం సైజుగా ఇలాగా కట్ చేసుకున్నానండి. కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. సో ఇలాగా కట్ చేసుకోవాలి. ఇందులో వేసేస్తున్నాను.
మా పోపులో అనుకుంటా కదా, మర్చిపోయావా?
కాదు, అన్నీ పచ్చి పచ్చివే
డైరెక్టా?
డైరెక్ట్.
ఆహాహా.
అలాగే ఒక్క పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఇలాగా వేస్తున్నాను. ఇక చిన్న అల్లం ఇంచి ముక్కను తీసుకొని ఇలాగా సన్నగా కట్ చేసి వేస్తున్నాను.
తాత వాళ్ళు ఇలా తినేవాళ్ళ?
ఇది మన వెరైటీలో, తాతయ్య వాళ్ళు తినేది వేరు. అలాగే కచ్చా పచ్చగా దంచిన మిరియాలు ఇందులో వేసేస్తున్నాను. కొంచెమే వేసుకోవాలండి. ఇక ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుందాము.
అదే నాకు గుర్తుంది, సద్దన్నము పెరుగు ఉల్లిపాయ డైరెక్ట్ తినాలి కదా.
అట్లా కాదు, తాతయ్య వాళ్ళు మజ్జిగ వేసేసుకొని అన్నంలో పచ్చిమిర్చిని సన్నగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకొని పెరగన్నం నోట్లో పెట్టుకొని ఒక ఉల్లిగడ్డ కొరుక్కొని ఒక పచ్చిమిర్చి కొరుక్కొని తినేవాళ్ళు.
మ్హూ. మ్హూ. ఓ
మనము ఇప్పుడు ఇలాగా కలుపుకుంటున్నాం
ఓకే
అట్లా. ఇప్పుడు వీటిలోకి కొంచెం నీళ్లు పోసి కలుపుకోవాలండి. ఇలాగా లూజ్గా ఉండేటట్టు కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వీటిలోకి పోపు వేసుకుందాము. కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, మినపగుండ్లు, శనగపప్పు, ఒక్క వట్టిమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువండి. పోపు వేసేసుకుందాము. మనకు ఇలాగా పెద్ద సైజులో ఆనియన్స్ కనపడాలి, పచ్చిమిర్చి కనపడాలి, ఇలాగా వేసుకోవాలన్నమాట. కర్డ్ రైస్ వేరు, అది వేరు, ఇది వేరు. ఇది మనం పొలాలలో తినే కర్డ్ రైస్.
ఓకే
ఇంకా పద సోని టేబుల్ దగ్గరికి వెళ్దాము. మూత పెట్టేశాను.
ఓకే.
ఫస్ట్ ఉప్పే అన్న
వేయాల.
అందరికి కలిపి పెడతావా?
రొంతలే దాన్ని ఎందుకు మళ్ళా తింటారు.
లేదు, ఇవాళ నువ్వే కలిపి పెట్టాలి అందరికి జేజీ.
పచ్చడి కదా,
మ్మ్.
పచ్చడేలే పప్పు.
గట్టిపప్పు,
ఏదది? టొమాటో కాయల పప్ప.
టమాటా కాయల పప్పు,
మ్మ్.
పప్పు
నిమ్మకాయ కారం, నిమ్మకాయ చట్నీ కదా, నిమ్మకాయ కారం.
నిమ్మకాయ చట్నీ.
నిమ్మకాయ కారం, నిమ్మకాయ పచ్చడి, నిమ్మకాయ చట్నీ, ఏదైనా అనొచ్చు.
చూస్తాం.
జేజీ ఏం మిస్ అయింది చెప్పు,
ఏం మిసుగాల.
బాగా ఆలోచించు.
నెయ్యి నెయ్యి అంటే వేసుకోవచ్చు.
వెరీ గుడ్. ఏంటమ్మా?
పా.
హ్మ్. నీళ్ళు ఊరిపోతున్నాయి ఆల్రెడీ నోట్లో. అమ్మో!
అసలు 3 రోజుల తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది సోని పచ్చడికి,
ఓకే.
యావు మళ్ళా
బాగా ఊరి పైకి వస్తుంది.
హుహు.
అప్పుడు ఇంకా టేస్ట్. పప్పు బాగా మెత్తగా అయింది కదా, మొత్తం కలిపేసేయి. ఇంకా కొంచెం పప్పు అయినా
వద్దు వద్దు, ఎలా తక్కువ నేను చూసి చెప్తా మాకు.
సోనీకి చెప్పానా? సరిపోయిందా?
సోని అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్.
హ్మ్. పర్ఫెక్టా? పర్ఫెక్ట్.
పునీత రా ఇంకా.
హ్మ్.
మూడు కారము, ఉప్పు, పులుపు అన్నీ పర్ఫెక్ట్.
హ్మ్. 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 వచ్చింది పర్ఫెక్ట్ కూడా పర్ఫెక్ట్‌గా వచ్చేసింది.
మళ్ళీ హాయ్.
హాయ్.
నోరు ఋతువుకి వచ్చాది,
వదిలేయ్. ఏంటి నోరు?
ఋతువుకి వచ్చాది ఇది.
మితువుగా వస్తారు
మమ్మీకి పెట్టు జేజీ.
కింద వచ్చావని
హ్మ్. హే నిజంగా బాగుంది.
బాగుంటుంది.
ఆబ్వియస్లీ బాగుంటది. నువ్వు మళ్ళీ అసలు అవసరంగా.
మేము ఎప్పుడు ఇట్లా తినేవాళ్ళం, మా తాటలో కాయలు మస్తుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పటికప్పుడు చేసుకొని తినేవాళ్ళం. నువ్వు తినమ్మా ఇంకా.
హ్మ్. మా ఇంకో రెండు ముద్దలు తింటే నా లంచ్ అయిపోతుంది.
అంతేలేకేనా?
బాబోయ్ చాలా బాగుంది.
బాగుంది.
ఎక్స్క్యూజ్ మీ జేజీ.
పెట్టని నువ్వు వెనకసారి పెట్టినా నీకు మళ్ళీ
చిన్నోళ్ళకే ఫస్ట్ సోనీ.
వెనకసారి పెడతా,
చిన్నోళ్ళే ముద్దు.
గట్టిగా పట్టుకో.
జేజీ పాత స్టైల్లో లాగా చేసింది మమ్మీ. పెరుగన్నం డైరెక్ట్ వేసింది ఉల్లిపాయలు, తాలింపు లేకుండా.
అవులే అవులే.
నిమ్మకాయ వేసుకుంటావు అందులో?
వద్దు ఎలా ఇదేస్తా
ఆ.
తిని చూపించా.
ఉమ్.
కొంచెం నిమ్మకాయ ఏమంటారా?
నిమ్మకాయ పెట్టుకుంది.
చాలా బాగుంది, బాగుంది.
మ్మ్.
చూసుకోమ్మా,
బాగుందా? ఈరోజు ఫుల్గా తినేసి పడుకోవడమే
చాలా బాగుంది సోని.
చాలా బాగుంది చూడు.
ఈరోజు.
అసలు తిరువాతలో వేయించకుండా ఉల్లిగడ్డలు ఇలాగా పచ్చిగా వేసుకోవాలి, అప్పుడే మనము సేలల్లో తిన్నంత టేస్ట్ వస్తుంది.
మ్మ్. అవునవునవును.
ఇగో
మ్మ్. నాకా? మ్మ్.
ఉల్లిగడ్డ పెట్టు దాంట్లో, ఒక్క ఉల్లిగడ్డ వేయి.
పెట్టినా నడమ వేసిన నడమ
నడుమందా?
నీకు నోట్లో పెడతా పట్టు, పొద్దుకు చేయగడుకోవడం ఎందుకు.
ఆ. <laughs>
చూడు బాగుందా?
బా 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 బా. ఈరోజు అసలు
నా భూతో నా భవిష్యత్ అంట.
అది ఎగ్జాక్ట్లీ చాలా బాగుంది.
పుట్టినీళ్ళు గుర్తుకొస్తుంది అత్త నీకు? ఇవి తింటా అంటే పుట్టినీళ్ళు గుర్తుకొస్తుందా?
లేబా అత్త అత్త అయిందిలే. చెప్పు.
ఓకేనండి, ఇవాళ వీడియో చూసేశారు కదా. మెయిన్ ఈ రెసిపీస్ చూస్తే గాన నిజంగా పుట్టినీళ్ళే గుర్తుకొస్తుందండి. ఇది కూడా ఒక సామెత చెప్తాను చూడండి. మామూలుగా అంటే క్యాజువల్గా చాలామంది మేము మా పుట్టింటికి పోతాం, మా పుట్టింటికి పోతాం అని అంటుంటారు. సరే అలాగే అని భర్త భార్యను పంపిస్తాడు పుట్టినింటికి. ఆయన ఏమనుకుంటాడంటే, ఏమబ్బా పొద్దునూకులు పుట్టినిల్లు పుట్టినిల్లు అని గుర్తు చేసుకుంటుంది, అక్కడ పోయి ఏం పంచభక్ష పరమాన్నాలు తింటుందో నా భార్య అని. భార్య ఊరికి పోయిన తర్వాత భర్త ఒక రోజు పోతాడు. అప్పట్లో గవాజీలు ఉంటాయి కదా, అంటే
పైన ఓపెన్.
పైన ఓపెన్గా గవాజీలు ఉంటాయండి.
అవును.
సో అది తెరిచి చూచాడు, నా భార్య ఎన్ని రకాల వంటలు తింటుందో అని. కానీ ఆమె అక్కడ ఏం తింటుందంటే కారం సంకటి తింటుంటుంది, అది కూడా కాలు ఊపుకుంటూ తింటుంటుంది. ఏందబ్బా పుట్టినింటికి వచ్చి ఏదో తింటుంది అనుకుంటే ఏదో తింటాందే అని భార్యను అడుగుతాడు. కిందికి వెళ్ళి మళ్ళీ ఏం తిన్నావు నువ్వు అంటే, మా పుట్టింట్లో కారం సంకటి తిన్నా కూడా పంచభక్ష పరమాన్నంతో సమానమండి, అంత టేస్ట్గా ఉంటాయి అని చెప్పింది అనమాట. సో అలాగా ఇప్పుడు నాకు నిజంగా ఈ నిమ్మకాయ పచ్చడి, ఈ టమాటా కాయలతో పప్పు ఇలాంటివి ఎట్లా గుర్తుకొస్తాయంటే, మన ఇంట్లో ఎన్ని రకాలు అంటే కర్రీస్ చేసుకుంటుంటాం, వేపుళ్ళు చేసుకుంటుంటాం, ఎన్ని చేసుకున్నా కూడా పుట్టినింట్లో ఇలాగా పప్పు ఇలాగా కారం పెట్టుకొని తింటే గాన నిజంగా స్వర్గమే గుర్తుకొస్తుంది. అలాగా సో ఆ జ్ఞాపకాలతో ఈ వంటలు గుర్తుకొచ్చాయి. మీకెంతమందికి పుట్టినిల్లు గుర్తుకొచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.
బాయ్ జేజీ.
బాయ్ అండి.